శ్రీ చైతన్య స్కూల్లో ఎలక్షన్లపై అవగాహన కార్యక్రమం. అందరూ నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలి అని తెలియజేస్తూ, స్థానిక తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో ఎలక్షన్స్ పై అవగాహన కల్పిస్తూ విద్యార్థులు స్కూల్ లీడర్స్ ను ఎన్నుకునే ఎలక్షన్స్ ను నిర్వహించామని స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ప్రతి విద్యా సంవత్సరం విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందించే విధంగా, విద్యార్థులకు రాష్ట్ర ఎన్నికల ప్రక్రియను తెలియజేసే విధంగా ఈ ఎన్నికలు నిర్వహిస్తామని రీజనల్ ఇన్ఛార్జి నరేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు నామినేషన్ ప్రక్రియ, లక్ష్మణ్ ఆఫీసర్, బ్యాలెట్ పేపర్ మరియు బ్యాలెట్ బాక్స్ వంటి వాటి గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ విద్యా సంవత్సరానికి తమ లీడర్ని ఎన్నుకునే ప్రక్రియలో విద్యార్థిని విద్యార్థులు ఎంతో చైతన్యవంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన విద్యార్థులకు సొసైటీకి సంబంధించిన విషయాలు తెలిసి విలువలు పెంపొందుతాయి అని మరియు ఎన్నికలపై పూర్తి అవగాహన కలుగుతుందని తల్లిదండ్రులు మేనేజ్మెంట్ను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రీజనల్ ఇన్ఛార్జి నరేష్, డీన్ రాజు, ఇన్ఛార్జెస్ చారి, మల్లికార్జున, ప్రైమరీ, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అండి. సో ప్రతి విద్యార్థి నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవాలని, అలాగే మన రాష్ట్ర ఎన్నికల గురించి పిల్లలకు పూర్తి అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈరోజు మన తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా విద్యార్థులందరూ కూడా head boy, head girl, deputy head boy, deputy head girl, sports captain, CC captain అని ఒక ఆరు విభాగాలలో eighth, ninth class students participate చేయడము. సో వాళ్ళందరికీ కూడా పార్టీ గుర్తులు అవి కేటాయించి, హై స్కూల్ విద్యార్థులందరూ కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఎలక్షన్స్ పట్ల పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల విద్యార్థులకు చిన్నతనం నుండే ఎలక్షన్స్ పట్ల అవగాహన కలగడంతో పాటు వాళ్ళలో కూడా నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని, ప్రతి విద్యా సంవత్సరం కూడా ఇన్వెస్టిచర్ సెరమనీ అనే ఒక కార్యక్రమం ద్వారా మన స్కూల్లో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థి దశ నుండి పిల్లలకు అలవాటు చేయడం వల్ల, సో వాళ్ళలో కూడా ఒక ఇన్స్పిరేషన్, మోటివేషన్ కలిగి ఉన్నత శిఖరాలను అవరోధించడానికి, అలాగే సొసైటీ పట్ల అవగాహన కలగడానికి దోహదపడతాయని మన శ్రీ చైతన్య మేనేజ్మెంట్ వారు ప్రతి బ్రాంచ్లోనూ, ప్రతి స్కూల్లోనూ ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో విద్యార్థులందరూ కూడా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుని ఈ సంవత్సరానికి సంబంధించిన హెడ్ బాయ్ని, హెడ్ గర్ల్ ఎన్నికలలో భాగంగా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాము. Thank you.